మీకు తెలుసా, ఆకాశంలో పక్షులు గుంపులుగా వెళ్ళటం మనం చూస్తూనే ఉంటాం. అయితే మనం సరిగ్గా గమనిస్తే ఆ పక్షులు ఎక్కువగా వి ఆకారంలో ఎగురుతూ ఉంటాయి. పక్షులు అలా వి ఆకారంలో వెళ్ళడానికి ఒక కారణం ఉంది. పక్షులు గాలి వేగాన్ని నియంత్రించుకుంటూ వాటి శక్తిని ఆదా చేసుకుంటూ ఇలా వి షేప్లో వెళ్తూ ఉంటాయి. అంటే ముందున్న పక్షి ఎగిరేందుకు రెక్కలు ఆడిస్తే దాని రెక్కల నుంచి వచ్చే గాలితో వెనకాల ఉన్న పక్షి తన శక్తిని వాడకుండానే సులభంగా గాల్లో ఎగురుతుంది. దీనితో పాటు ముందున్న పక్షి నాయకుడిలా వ్యవహరిస్తుంటే మిగతా పక్షులు తోటి పక్షులతో ఢీకొట్టకుండా ఉండేందుకు వి షేప్ను ఉపయోగిస్తూ ఉంటాయి. ఈ వి షేప్ను మిలిటరీ అవుట్ఫిట్ ఎయిర్ షోలో కూడా పాటిస్తూ ఉంటారు. పక్షుల రెక్కల్లాగే విమానాల రెక్కలతో వచ్చే గాలితో వెనకాల ఉన్న విమానం పెద్దగా ఇంధనం వాడకుండా ఎగురుతుంది. దీన్నే ప్రపంచ దేశాల్లో వి ఫార్మేషన్ లేదా విక్ ఫార్మేషన్ అని పిలుస్తూ ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.